అవునే,
ఏందయ్యా?
నువ్వు బాగానే మాట్లాడతాను. ఫస్ట్ కండ్లు తెచ్చింది ఎవలే? నువ్వు తెచ్చినావు. ఇప్పుడు తెచ్చి బాగా మాట్లాడతాను. నాకు కోపం వచ్చింది అనుకో, కండ్లు తెరిచి చూస్తా.
తీయకయ్యా, తీయకు, నీకు దండం పెడతా, తీయకయ్యా, తీయకు, తీయకు, అద్దు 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 అద్దయ్యా, అద్దు, తీయకు, తీయకు.
తీయాలనే తీయాలనే అట్లా కుక్కిన పేరు లెక్క పడుండు, లేదనుకో కళ్ళద్దాలు తిత్తా.
అద్దయ్యా, అద్దు అద్దు.
భయం ఉండాలి. నా కండ్ల మజాక, ఎవరైనా భయపడాల్సిందే.
ఆయన కళ్ళు ఎట్లా వచ్చినాయి? నేను కళ్ళద్దాలు తీయలేదే, మరి ఎట్లా వచ్చినాయి ఆయనకు? ఇదేందో కనిపెట్టాలి. కళ్ళు వచ్చినాయా నాటకం ఆడుతాండా? ఖచ్చితంగా కనిపెట్టాలి ఇది.
Din ta ta din ge ta ta.
ఆ.
కళ్ళ కళ్ళు వచ్చినాయి, కళ్ళు కళ్ళు పోతలేవు. కళ్ళు వచ్చినాయి, కళ్ళు కళ్ళు మంటలు మండుతున్నాయి.
అది మాయరా రోగం కళ్ళది వచ్చింది. అది ఊరు మీద వచ్చింది. అందరితో పోయేటప్పుడు మనకు పోతుంది.
కళ్ళు వచ్చినాయి, పోతలేవు కళ్ళు.
మాయదార రోగం వచ్చింది ఊరు మీద కళ్ళత్తుడు. ఇక అది అందరిది మనం ఊరు మీద వచ్చినప్పుడు అందరు పోయేటప్పుడు మనకు పోతాయి.
ఏ రాజానా, ఎటో వేస్తానేంది?
పొలం కాడికి పోతానని ఎన్ని గంటలకు కొత్త కళ్ళద్దాలు పెట్టినావు కదా,
నాకు కళ్ళు వచ్చినాయన్నా.
కళ్ళు వచ్చినా కళ్ళు వచ్చినా సంబరంగా చెప్తానా? నువ్వు అటే ఉండు, దూరం ఉండు, మళ్ళా ఒకరు నువ్వు తొక్కలు కాతానాడ.
అది అయితే నీకు చూపెడతా, నీకు చూపెడతా, నీకు చూపెడతా అన్నా.
నాకేమద్దు, నాకేమద్దు పో. అరే అటే ఉండు, నాయమ రాక అంత ఎప్పుడు ఒకరు వస్తా, ఒకరు వస్తానే ఉంటారు, నాయమ వస్తానే అటే పో.
నీ కళ్ళ
చెయ్యి.
మెల్లగానే వస్తానప్పా. నాకు కళ్ళు వచ్చినాయన్నా.
ఏమయ్యా, ఆడ చింత చెట్టు ఉన్నది, చింతపుట్ట తెంపుకుందామయ్యా.
ఏంటిది అది? యాప చెట్టు కాదే,
నీ కళ్ళల్లో కాకలు ఓడవా, అది చింత చెట్టు, దానికి చిగురు ఉన్నది. నీ కళ్ళు వస్తాయి కదా, కళ్ళు కనబడతలేవా?
చింత చెట్టా? నా కళ్ళు కనబడతలేవు కానీ ఆ చింత చిగురు నువ్వే తెంపుకో. పో
నీకు చెప్పే బదులు అదే పని చేసుకున్నా నయం ఉన్నట్టుంది.
పో పో.
పోతున్నా పో.
నా కళ్ళు వచ్చినాయి అనుకుంటాంది. రాలే, ఈ పనాన్ని తప్పించుకోవడానికే నేను నటన చేస్తానా? నటన అయిందానే?
అత్తానా అత్తానా.
రావే తొందరగా రా. ఓ పెద్ద తెంపే ఆడదాని లెక్క పోయి తెంపుకుంటాంది.
ఇక నేను తెంపిమంటే తెంపిత్తలేకపోతుంది, అందుకే తెప్పుకున్నా.
అవునే, ఇలా ఉప్పేసినావా చక్కెర వేసినావా?
ఏమో స్వామి, అయ్యో కళ్ళ గంతలు వచ్చినాయి కదా, నేను సుత పెట్టుకో.
కళ్ళు వచ్చింది నాకే, నీకు కాదు.
ఏమో నాకు అత్త ఏమో చక్కెరకి బదులు ఉప్పు వేయవచ్చు మరి ఛాయలా.
అమ్మ నీ అమ్మ. అవునే, నువ్వెందుకే కళ్ళద్దాలు పెట్టినావు?
ఏమో నీ దగ్గర ఉంటున్నా కదా, నేను చూస్తున్నా కదా, నీ నాకు అత్తయ్య కానీ ముందు జాగ్రత్త కొద్ది పెట్టుకున్నా.
అబ్బా, నా పెళ్ళ నిజంగా తెలియగలదే. నేను తెలివి తక్కువ అనుకున్నా, కాదు తెలియగలదే.
ఈ ఎరిన సన్యాసి ఏం చేస్తాడు? అన్ని మొత్తం ఊరి మీద అన్ని మొత్తం నా ఇంట్లోకే తీసుకొస్తాడు. ఇక్కడ ఏం పర్లేదు.
ఏంది ఏదో గురుగుతాను బాగానే.
ఏం లేదు అయ్యా, ఏం లేదు, ఏం లేదు అయ్యా,
ఈపు ఈపు చింతపండు చేస్తా.
ఏం లేదు.
ఇయ్యాలనానే కళ్ళదాలు ఇయ్యాలనానే.
అద్దు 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 అద్దు, తీయకు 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 తీయకయ్యా తీయకు, నేనే పోతున్నా.
ఇది నా కండ్ల పవర్. కండ్ల వచ్చినట్టు ఏందనుకుంటారు? మంచిదే, పిల్లం భయపడుతుంది. ఆ అది లెక్క.
ఏమైందిరో ఆ రోజు పండుగ తీసుకుపోయినా పైసలు ఇవ్వకపోతేవి, ఏమో ఇంతవరకు ఇవ్వకపోతేవి.
ఏ ఇత్తపో మామ, ఇత్తపో.
ఎప్పుడు ఇస్తావు? ఇస్తా ఇస్తానా నేను, అది ఇచ్చులేదు ఏం లేదు.
ఓ మామ, నా కోపం తెప్పియకు.
పోతే ఏం చేస్తావు?
నాకు కళ్ళు వచ్చినాయి. నాకు కోపం వచ్చిందనుకో కళ్ళద్దాలు తీసి నీ కళ్ళలో చూస్తా.
అట్లయితే అట్లయితే అద్రు ఆ పని చేయకు.
ఆ అట్లా ఇత్తపో వారం పది రోజులకు.
ఎప్పుడు ఇస్తావో ఇక.
చూపెట్టమంటావా? చూడాలనా చూడాలనా?
అద్దు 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 అద్దు.
ఆ పో పో. నన్నే పైసలు వసూలు చేద్దామని అనుకుంటాడు. నాకు అసలే కళ్ళు వచ్చినాయి, ఎవరైనా భయపడాల్సిందే. అయ్యో అయ్యో, మొత్తం బియ్యం అని పోసింది ఇది. ఏమేవు
ఏందయ్యా?
ఇటు రావే, ఏరా
ఏందయ్యా?
ఏరాయే. ఏంది ఈ బియ్యమా లేకపోతే ఏంటిదే ఇన్నిగానం పోసినావు కోళ్ళకు?
అయ్యో అయ్యా, వీటికి పోయొద్దా అయ్యా, వీటికి ఆకలి కదా అయ్యా.
ఇటు రాయే, ఇరా ఏరా.
ఏందయ్యా
ఈ కోళ్ళకు ఈ ఏంది ఈ బియ్యము గిన్నిగానం పోసినావు?
ఏందయ్యా ఏంది?
ఏంది బియ్యం అని మొత్తం పోసినావు
అయ్యో వీటికి ఆకలి కదా అయ్యా, అందుకే పోసినయ్యా.
అంటే ఈయనకి కళ్ళు వచ్చినాయి, వీనికి ఏం కనబడది అని ఇష్టం ఉన్నది పోసినావానే?
ఎందుకయ్యా అట్లా అంటారు? నేను అనలేదయ్యా.
నాకు కోపం వచ్చింది అనుకో కళ్ళద్దాలు తీస్తా.
నీకు దండం పెడతా అయ్యా, తీయకయ్యా.
తీయాలి నానే,
అద్దు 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 తీయకయ్యా, అద్దు అద్దు.
తీయాలి నానే. అట్లా భయపడు. నాకు భయపడతావా?
భయపడతా అయ్యా, భయపడతా భయపడతా అయ్యా,
భయపడతావా? అది
తీయకయ్యా తీయకు, నీకు దండం పెడతా.
నా కండ్ల పవర్. చూసిండ్రు కదా పెళ్ళాన్ని ఏ విధంగా గడగడ గడగడ గడగడలాడిస్తానా. మీరు కూడా అందరూ ఒక్క చిన్న పని చేయర్రి, మీ పెళ్ళాన్ని భయపట్టియాలంటే కండ్లు తెచ్చుకోర్రి, కండ్లు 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 తెచ్చుకోర్రి చాలు.
ఈ పీసినారి మొగడు ఏ పని ఏది ఎయ్యనియ్యడు. వీటికన్నా తిన్నానంటే పెట్టాలంటే సూత అవేంది ఇవేంది అంటాడు. ఎప్పుడు చూసినా ఇట్లా అంటాడు. గయ్యాడోడు దయ్య గడియల పుట్టిటు కావచ్చు.
ఏమి నాకు ఏదో వినబడ్డదే, గుసగుస పెట్టినావు, నాకు వినవలేదు అనుకుంటానేమో, కొంచెం కొంచెం వినబడ్డది.
ఏం లేదయ్యా, ఏమల్లే ఏమల్లే అయ్యా, ఏమల్లే.
సరే కానీ ఇట్రా, ఈ చెయ్యి పట్టుకొని పట్టుకపో నన్ను.
సరే అయ్యా, సరే సరే, రా అయ్యా, రా రా.
భయం భయం ఉన్నదా? ఆ పద పదవే పద.
ఉన్నదయ్యా, ఉన్నది. రా అయ్యా, రా.
ఏరా రే ధోనిగా, ఏం చేస్తానవరా ఇక్కడ?
అన్న నీళ్ళు అవుతాను
నీళ్ళదానవా? రే అర్జెంటుగా పోయి ఒక బీర్ పోరా నాకు.
మీరు దేరా అన్న పైసలు.
రే నేను చెప్తే బీర్ దేవారా?
అన్న
రే నాకే కండ్లు వచ్చినాయి, నా కోపం వచ్చిందనుకో అద్దాలు తీసి నీ కండ్లలో చూస్తా.
అబ్బా అన్న అబ్బా అద్దన్న బీర్ పట్టుకొస్తా అన్న, పోయి తీసుకొస్తా తీసుకొస్తా
పోరా. అది ఈ కండ్ల పవర్ అంటే. నా కండ్లు వచ్చినాయా మజాకనా, ఇట్లుంటది మరి.
అన్న. లైట్ బీరా స్ట్రాంగ్ బీరా ఏ బీర్ తీసుకురావాలన్నా? ఏం మాట్లాడతలేదన్న అన్న, ఏం బీర్ తీసుకురావాలి?
అరే అరే నాకు కండ్లు వచ్చినాయని నాటకం ఆడినా నా పిల్లమైతే గజ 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 అనుకుంటుందిరా. అందరూ నాకు నిజంగా కండ్లు వచ్చినాయి అనుకుని భయపడతాను రా. ఏ రాలేదురా నాకు నిజంగా రాలే కండ్లు, భయపెట్టిద్దామనే. మంచిగున్నదిరా ఇట్లనే. నా పిల్లమైతే గజగజ గజగజ అనుకుంటుంది. సరే రా రే, నువ్వు కూడా కండ్లు వచ్చినాయని నాటకం ఆడరా రే, నీ పెళ్ళము నీకు సేవలు చేస్తుంది. అరే నేను నేనేమైనా దొరికినారా? దొరకవురా, కండ్ల పవరు అట్లుంటుంది మరి. సరే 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 సరేరా సరే.
అక్క అక్క
ఏంటిది?
అక్క అక్క బావకు కళ్ళు రాలే ఏం రాలే అంత నాటకం ఆడుతాడు.
ఏ కళ్ళు వచ్చినాయి? కళ్ళ కళ్ళద్దాలు పెట్టుకొని ఉన్నాడు, కళ్ళు వచ్చినాయి.
ఫోను ఇట్లా ఫోన్ మాట్లాడంగా నేను చూసిన అప్పుడు ఫోన్ మాట్లాడ నేను నిన్న కళ్ళు రాలే ఏం రాలే మొత్తం నాటకం ఆడుతాడు,
అమ్మ నా మొగుడు, అమ్మ నా మొగుడు, నీ సంగతి చెప్తా నేను.
అందరు నమ్మేస్తాడు.
అత్త నాకు నీ సంగతి చెప్తా. నన్ను ఎంతగా ఆట ఆడిస్తాను, నన్ను ఎంత చిత్రహింసలు పెడుతున్నావు, చెప్తా నీ సంగతి. అత్త నా ఆగురా.
ఏంది ఇక్కడ ఉన్నారు అందరూ?
నీకోసమే అయ్యా, నీకోసమే,
ఏంది రౌండ్ ఆఫ్ చేస్తారు?
నీకోసమే అయ్యా, నీకోసమే.
రౌండ్ ఆఫ్ చేసి నన్ను కన్ఫ్యూజ్ చేయద్దు. కోపంలా కళ్ళద్దాలు తీస్తా.
తీయ్యా తీ, ఒకసారి తీయి తీయి తీ.
తీయాలి నానే, తీయాలి నానే, తీయాలి నానే, తీయాలి నానే.
నీ కళ్ళేది? కళ్ళు వచ్చినాయి అని నన్ను చిత్రహింసలు పెట్టినావు. సన్యాసి మొగుడా, దొంగ మొగుడా.
అవ్వా అవ్వా అయ్యా అవ్వా అయ్యా అవ్వా
ఇంటికి రారా, ఇంటికి రా. చీపురు తిరిగేస్తారా, చీపురు తిరిగేస్తారా?
అవ్వా అదే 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 అదే.
నన్ను ఎన్ని చిత్రహింసలు పెట్టినా ఎంత ఆట.